ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై ఇరవై ఒకటవ తేదీ నుండి జూలై ఇరవై ఏడవ తేదీ వరకు గల వార ఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరేమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారికి ఈ వారం అంతంత మాత్రంగానే ఉంటుంది. ముఖ్యంగా ఈ వారం కుంభరాశి వారు ఆరోగ్యం పట్ల అధిక శ్రద్ధ పెట్టాలి. అవసరం లేకపోతే డ్రైవింగ్ చేయకుండా ఉండండి. ప్రయాణాలకి దూరంగా ఉండండి. ముఖ్యంగా రాత్రి ప్రయాణాలు అసలు చేయకండి, లేదంటే శారీరక నొప్పి ఉంటుంది. ఇంకా ఈ వారంలో డబ్బుకు సంబంధించిన రిస్క్ తీసుకోకుండా ఉండాలి. ఎందుకంటే ఇలా ఈ సమయంలో చాలా ప్రదేశాల నుండి అకస్మాత్తుగా డబ్బు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ మీరు ఈ సమయంలో డబ్బును ఉపయోగించే ముందు మీరు ప్రతి పరిస్థితికి మీరే బాగా సిద్ధం చేసుకోవాలి. అనుభవజ్ఞుల సలహాలు తీసుకోండి. అలాగే ఈ వారం కార్యాలయంలో ఎక్కువ పని చేస్తే కుటుంబం యొక్క ఆనందాన్ని కోల్పోవచ్చు. అలాగే మీరు మీ మానసిక ఒత్తిడిని వదిలించుకోవాలనుకుంటే ఇంటి సభ్యులతో కొంత సమయం గడపాల్సి ఉంటుంది. కాబట్టి ఏదైనా చేయడం ద్వారా మీ సమయాన్ని ఇంటి ప్రజలకి ఇవ్వండి. ఇంకా ఈ వారం మీ శత్రువులు మరియు ప్రత్యర్థులు ఎన్ని ప్రయత్నాలు చేసినా తర్వాత కూడా మీకు హాని చేయలేరు. దీంతో కార్యాలయంలో మీ స్థితి పెరుగుతుంది మరియు మీ కృషి మరియు పని సామర్థ్యం యొక్క బలం మీద మీకు అనుకూలంగా ఉన్న ప్రతి ప్రతికూల పరిస్థితుల్లోనూ మీరు విజయం సాధించగలుగుతారు. అలాగే ఈ వారం విద్యార్థుల కోసం ప్రధానంగా వారి బలహీనతల్ని అధిగమించి ముందుకు సాగాలి. అటువంటి సమయంలో మీరు మీ బలమైన మరియు బలహీనమైన వైపులా నిర్ణయించాలి. అధికంగా చదువుపై దృష్టి పెట్టాలి. ఎందుకంటే మొత్తంగా ఈ సమయం కష్టపడి పనిచేసే వారికి విజయాన్ని ఇస్తుంది. అలాగే మొదటి ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం పొలంలో అధిక పని మీ కుటుంబ ఆనందాన్ని కోల్పోవచ్చు. శారీరక నొప్పి ఉంటుంది. అలాగే బృహస్పతి నాలుగో ఇంట్లో ఉంచబడినందున ఇంటి సభ్యులకి తగినంత సమయం ఇవ్వండి. ఇది మీ కుటుంబంలో పరిస్థితుల్ని మెరుగుపరుస్తుంది. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు నలభై ఒక్క సార్లు ఓం మండాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై నాలుగో తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.